రెండు వేల తొమ్మిది తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు భారీ శుభవార్త. రెండు వేల తొమ్మిది పదమూడు మధ్య పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి ముఖ్యమైన ఆర్థిక ప్రయోజనాలను కల్పించే ఉత్తర్వులు విడుదలయ్యాయి. Director of Treasuries and Accounts వారు జిల్లాల ట్రెజరీ అధికారులకు ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఆదేశాలు పదవి విరమణ చేసిన ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులందరికీ ఉత్సాహాన్నిచ్చే వార్తని చెప్పవచ్చు. ప్రత్యేక ఆదేశాలు ముఖ్యాంశాలు. కమ్యుటేషన్ రికవరీపై ప్రత్యేక ఆదేశాలు. రెండు వేల తొమ్మిది పదమూడు మధ్య రిటైర్డ్ అయిన పెన్షనర్లకు నూట ముప్పై ఐదు నెలలు పదకొండు సంవత్సరాలు మూడు నెలలు పూర్తయిన వెంటనే కమ్యుటేషన్ రికవరీ నిలిపివేయాలని ఉత్తర్వులు ఇచ్చారు. అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ కాలపరిమితిని పూర్తి చేసిన పెన్షనర్లకు ఇకపై రికవరీ చేయకూడదని స్పష్టంగా పేర్కొన్నారు. పెన్షన్ మొత్తంలో మార్పు. రికవరీ నిలిపివేసిన తర్వాత పెన్షన్ మొత్తాన్ని పూర్తిగా పెన్షనర్కి అందించాల్సిందిగా ఆదేశించారు. ట్రెజరీ అధికారులు ప్రాధాన్యత. జిల్లా ట్రెజరీ అధికారులు ఈ మార్పులను అమలు చేయాలని, రికవరీని ఆపివేయడంలో జాప్యం చేయకూడదని స్పష్టంగా ఆదేశించారు. పెన్షనర్లు తమ ప్లే స్లిప్లు లేదా పెన్షన్ వివరాలను పరిశీలించి రికవరీ వేయబడిందా లేదా అనేది నిర్ధారించుకోవాలి. ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు రెండు వేల తొమ్మిది పదమూడు మధ్య రిటైర్ అయిన వారికి ఈ ఆదేశాలు ఆర్థికంగా ఎంతో ఉపశమనం ఇస్తాయి. ఈ నెల నుంచే కమ్యుటేషన్ పోర్షన్ మినహా కాకుండా పూర్తి పెన్షన్ పొందే అవకాశం ఉంది. మొత్తం లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల తొమ్మిది తర్వాత పదవీ విరమణ చేసిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులందరికీ ఇది అమల్లో ఉంటుంది. సుమారు నూట ముప్పై ఐదు నెలలు పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి ఈ ప్రయోజనం వర్తిస్తుంది. మీ వివరాలను ఇలా చెక్ చేయండి. మీ పెన్షన్ స్లిప్లో రికవరీ నిలిపివేసిన వివరాలు ఉంటాయా లేదా అనేది పరిశీలించండి. సంబంధిత అధికారులను సంప్రదించండి. రికవరీ ఇంకా కొనసాగుతుంటే ట్రెజరీ అధికారులను లేదా పెన్షన్ విభాగాన్ని వెంటనే సంప్రదించండి. సలహా కోసం సంబంధిత డిపార్ట్మెంట్ ఆఫ్ ఆఫీస్ లేదా సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా మీ వివరాలను అప్డేట్ చేసుకోండి. మరోసారి కీలకమైన అంశం, Director of Treasuries and Accounts N Mohan Rao గారు జారీ చేసిన ఈ ఉత్తర్వులు పెన్షనర్లు భవిష్యత్తు కోసం ఆర్థిక రక్షణ కల్పించడంలో కీలకమయ్యాయి. ఉత్తర్వుల ప్రకారం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ మార్పులు పూర్తి స్థాయిలో అమల్లోకి రానున్నాయి.